మన ప్రభువును రక్ష వందనాలు తెలియజేస్తున్నాను. మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము ఆఖరి వచనం చదువుకుందాం. ఎందుకంటే అది నాకు ఈ సంవత్సరము వాగ్దానంగా వచ్చినటువంటి వాక్య భాగము. ఇదిగో నేను యుగ సమాప్తి పర్యంతము సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. మరొకసారి చదువుతాను. ఇదిగో నేను యుగ సమాప్తి పర్యంతము సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. దేవుని సహాయం కోరుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వేలాది వందనములు, స్తోత్రములైనా. నన్ను ఎంతగానో ప్రేమించి మీ కృప చూపిస్తున్నందుకు మీకు వందనములు ప్రభా. ఈ సాయంకాలం వేళనైనా సహోదరుడు జాన్సన్ అన్న అక్క వాళ్ళ గృహంలో తండ్రి మీ సన్నిధిలో ఉండడానికి సహాయం చేశారు నాయనా. మరి మీ దాసుడు తిమోతన్నను బట్టి మీ వందనములు ప్రభా. అన్న ద్వారా నాకు ఇచ్చిన హెచ్చరికను బట్టి వందనములు నాయనా. ఈ సాయంకాలం వేళ తండ్రినైనా సాక్ష్యము చెప్పవలసిందిగా నైనా తండ్రి అయినా చెప్పింటుండగా మీ కృప చూపించండి. నిలవబడిన నేను తండ్రి ఏ యోగ్యత లేని వాడిని నాయనా. నా జీవితంలో తండ్రి మీరు చేసిన మేలును బట్టి మీకు వందనములు. ముఖ్యంగా నా కలుగు చేసిన రక్షణ బట్టి వందనములు నాయనా. నాలో మీరు చేసిన కార్యమును తండ్రి నైనా మీ ప్రజలనైనా నోరు విప్పడానికి కృప చూపించండి. మీ సహాయం అనుగ్రహించండి. మీ కటాక్షం నా ఎడల అనుగ్రహించి మీ సన్నిధి నాతో ఉంచి మీ మహిమార్థము తండ్రి నాయన సాక్ష్యం చెప్పినట్లుగా కృప చూపించమని, మీరే మహిమాగత ప్రభావాలు పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసయ్య శ్రేష్టమైన నామం ద్వారా అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు అద్దేపల్లి నాని బాబు. యాక్చువల్గా లాస్ట్ వీకే మీటింగ్లో అన్న సాక్ష్యం చెప్పమని చెప్పినప్పుడు నేను ఇంటికి వెళ్ళినాను. ఆ టైంలో అన్న ఇట్లా ఉన్నానంటే పర్లేదు పాటలు పాడుతుంటాము నువ్వు వచ్చేసే అన్నారు. అన్న అంటే మనసులో అలజడి రేగిందనమాట. అందరి మధ్య అంటే ముందు సాక్ష్యం చెప్పాలంటే ఏంటి ఎట్లా అనే ఆలోచనలో అలా పడుకొని ఆలోచిస్తున్నాను. అన్న క్షమించండి ఈసారి కంటే సరే అనేసి అన్న అన్నారు. మనసు తేటగా ఉంది కానీ ఆలోచిస్తూ ఉన్నా ఏంటి అంటే నా సాక్ష్యం ఏంటి అనేది ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకసారి నా చిన్నతనం నుంచే అన్ని జ్ఞాపకం చేసుకున్నా. అన్నతో కూడా కొంచెం చెప్పాను, అది మరలా మీ మధ్య నేను చెప్తాను. నేను చిన్నవాడిని.
అంటే నేను పుట్టేప్పటికి నాన్నగారు రక్షణానుభవంలో ఉన్నారు. నాన్నగారు రైల్వేలో చేస్తుండేవాళ్ళు. నేను తెనాలిలో ఉన్నప్పుడు పుట్టానమాట. కాలనీలో ఉన్నాము. 15 సంవత్సరాలు అక్కడే పెరిగాను 8వ తరగతి వరకు. 8వ తరగతిలో ఉన్నప్పుడు నాన్నగారు 1990లో రిటైర్డ్ అయిపోయారు. మా అమ్మ వాళ్ళ ఊరు వేమూరు, మా నాన్నగారి ఊరు చావలి. మీకు ఐడియా ఉంటుందేమో, తెనాలి నుంచి రేపల్లె వెళ్ళే రూట్లో వేమూరు ఉంటుంది. వేమూరుకి రైల్వే ట్రాక్ ఉంది. అక్కడి నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో